హాయ్ హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు స్పెషల్ double kamita ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక 5 బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలి. తీసుకొని ఆ బ్రెడ్ పీసెస్కున్న సైడ్స్ అంతా కూడా 4 సైడ్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ సైడ్స్తో కూడా నేను హల్వా చేసిన, అది ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ని నేను చూపిస్తున్న విధంగా వీలైనంత చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని ఎండలో ఒక 5 or 10 minutes పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కాల్చేటప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. ఇట్లా గట్టిగా అయ్యే వరకు ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని, ఏ స్వీట్స్లోకైనా కూడా ఆయిల్ కంటే నెయ్యి వేసుకుంటేనే ఆ టేస్ట్ మంచిగా ఉంటుంది. సో అందుకని ఆ నెయ్యి కొంచెం హీట్ అయ్యాక దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉంచాలి. ఇప్పుడు ఆ బ్రెడ్ పీసెస్ అన్నీ ఒక సైడ్ ఫ్రై అయ్యాక మరో సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండు సైడ్లా కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని వాటన్నిటిని ఒక ప్లేట్లోకి ఇప్పుడు కొన్ని జీడిపప్పు అలానే బాదం పప్పులు తీసుకొని వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్లో ఇవి రెండే యాడ్ చేసుకున్నా, లేదంటే మీ ఇష్టం ఇంకే డ్రై ఫ్రూట్స్నైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయ్యాక వాటన్నిటిని కూడా ఒక గిన్నెలో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 1 కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్ షుగర్కి 1 కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ షుగర్ అంతా కూడా కరిగేలా మెల్లమెల్లగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఆ షుగర్ అంతా మెల్ట్ అయ్యాక దాంట్లోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకొని ఆ పానకం అంతా కూడా వాటికి పట్టేలాగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 1 కప్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. అలానే యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. లాస్ట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని అంతా కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అంతే, double kamita రెడీ.